Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. చాలా మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తున్నాను అని అనుకుంటున్నాను. APPSC group 2 examinations point of వ్యూలో చాలా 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 ముఖ్యమైన అంశాలని అందిస్తున్నాం. అది మీకు ఎగ్జామ్స్ టైంకి ఖచ్చితంగా మన ఛానల్ యొక్క వాల్యూ ఏమిటో, నేను పంపించిన పీడిఎఫ్స్ యొక్క వాల్యూ ఏమిటో మీకు తెలుస్తుంది. అయితే ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక అంశాన్ని డిస్కస్ చేద్దాం. అది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అది ఏపీఈడిబి. ఏపీఈడిబి అనే అంశానికి వెళ్ళే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. ఇందులో ఫస్ట్ ఏమిటంటే ఏపీఈడిబి, దీన్ని మనం చాలా ఇంపార్టెంట్గా చదువుకోవాలి. Andhra Pradesh economic development board abbreviation దీనికి. ఏపీ అంటే మనందరికీ తెలిసిందే, Andhra Pradesh economic development board. Andhra Pradesh economic development board ఇది ఎప్పుడు ఏర్పాటు చేయబడింది, ఎందుకోసం ఏర్పాటు చేయబడింది, ఇది గుర్తించినటువంటి మిషన్లు ఏమిటి, గ్రిడ్స్ ఏమిటి, నమూనాలు పారాడిమ్స్ ఏమిటి అన్నది ఒక్కసారి మనం చూద్దాం. ఏపీఈడిబి అనేటువంటి దీనికి ఒక ప్రత్యేకమైన చట్టము ద్వారా దీనిని నెలకొల్పడం జరిగింది. ఆ చట్టం ఏమిటంటే Andhra Pradesh economic development board act 2018. Andhra Pradesh economic development board act 2018, Andhra Pradesh ఆర్థిక అభివృద్ధి మండలి చట్టం 2018 ప్రకారము ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అభివృద్ధి మండలి లేదా ఆంధ్రప్రదేశ్ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డుని 2018 జూన్ 7 నుంచి ప్రారంభించడం జరిగింది.
2018 జూన్ 7వ తేదీన ప్రారంభించడం జరిగింది. అయితే దీనికి ఒక బోర్డు ఉంటుంది. బోర్డు అన్నాం కాబట్టి ఒక బోర్డు ఉంటుంది. ఈ ఏపీఈడిబికి చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ముఖ్యమంత్రి. Chief Minister will be the chairman for the Andhra Pradesh Economic Development Board. అలాగే దీనికి వైస్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి వ్యవహరిస్తారు. ఫైనాన్స్ మినిస్టర్, ఆర్థిక శాఖ మంత్రి దీనికి వైస్ చైర్మన్గా వ్యవహరిస్తారు. అలాగే దీనికి ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ ఉన్నారు, కృష్ణ జీవి గిరి. అలాగే దీనికి సిఇఓని ఒక ఐఏఎస్ అధికారిని ఏర్పాటు చేస్తారు, నియమిస్తారు. ఆ CEO, Chief Executive Officer, present Praveen Kumar IAS వ్యవహరిస్తున్నారు. అయితే దీని యొక్క ప్రత్యేకమైన విజన్ ఏమిటంటే అవకాశాలని గ్రహించడం, a vision to realize opportunities అనే విజన్తో ఇది పనిచేస్తుంది. ఏపీఈడిబి అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ యొక్క సమ్మిళిత ఆర్థిక వృద్ధిని వేగవంతం చేసేందుకు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నేతృత్వంలో రూపొందించబడింది. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఆర్థిక వృద్ధి, ఎకనామిక్ డెవలప్మెంట్, పెట్టుబడి వాతావరణము, అలాగే సంస్కరణలు, పెట్టుబడుల విషయంలో సంస్కరణలు, రీఫార్మ్స్ తీసుకోవడంలోను, పోటీ తత్వాన్ని సులభతరం చేయడం కోసం ఇది ఒక ఉత్ప్రేరకంగా పనిచేయడం జరుగుతుంది. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే వారి కోసం ఇది ఒకే ఒక సింగిల్ పాయింట్గా చెబుతారు దీన్ని. One of the single point for investments in Andhra Pradesh is Andhra Pradesh Economic Development Board, APEDB అంటారు. అయితే ఈ ఏపీఈడిబి యొక్క విధులు, ఫంక్షన్స్ ఏమిటి అంటే వ్యూహాత్మక పెట్టుబడి ప్రణాళిక మరియు ప్రోత్సాహకం, రెండవది ఆర్థిక మరియు విధానపరమైనటువంటి పరిశోధన, ఎకనామిక్ రీసెర్చ్. అలాగే పెట్టుబడుల కోసం ఒక నోడల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా ఇది పనిచేస్తుంది. నాలుగవది అంతర్ డిపార్ట్మెంటుల మధ్య అనుసంధానం, connectivity between inter departments. అలాగే వనరుల సమీకరణ అనేటువంటి 5 ప్రధానమైనటువంటి విధులతో ఏపీఈడిబి పనిచేస్తుంది. అలాగే ఈ ఏపీఈడిబి రాష్ట్ర వ్యాప్తంగా 9 రంగాలని పెట్టుబడులకి వృద్ధి చెందుతున్న రంగాలుగా ప్రకటించడం జరిగింది. థ్రైవింగ్ సెక్టార్స్ అంటారు. 9 రంగాల్ని ఏపీఈడిబి ఆంధ్రప్రదేశ్లో వృద్ధి చెందుతున్న రంగాలుగా ప్రకటించడం జరిగింది. ఒకటి టెక్స్టైల్స్, ఫుట్వేర్, అపరల్స్ అంటే వస్త్ర పరిశ్రమ, పాదరక్షల పరిశ్రమ అనేటువంటిది. రెండవది రెన్యూవబుల్ ఎనర్జీ, పునరుత్పాదక ఇంధన లేదా శక్తి వనరులు. మూడవది pharma and life sciences, pharma sector. నాలుగవది information technology and electronics, IT and electronics. అలాగే తరువాత ఐదవది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది కెమికల్ అండ్ పెట్రోకెమికల్స్ రంగం. ఆరవది buildings, building construction materials and mineral based industries. అలాగే ఏడవది ఆటోమొబైల్స్ అండ్ ఆటోమొబైల్ కాంపోనెంట్స్. ఎనిమిదవది అగ్రి అండ్ ఫుడ్ ప్రాసెసింగ్ పద్ధతులు. తొమ్మిదవది ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్, విమానయాన రంగము మరియు రక్షణ రంగం అనే ఈ 9 రకాలైనటువంటి సెక్టర్స్ని పెట్టుబడులకి అభివృద్ధికి అనుకూలమైనటువంటి రంగాలుగా ఆంధ్రప్రదేశ్ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు, ఆర్థిక అభివృద్ధి మండలి గుర్తించింది. అయితే ఈ ఏపీఈడిబి నిర్ణయించుకున్నటువంటి దాంట్లో ఒకటవది 2029 నాటికి, 2029 నాటికి ఆంధ్రప్రదేశ్ అనే ఒక రాష్ట్రము ప్రభుత్వ మరియు ప్రైవేటు పెట్టుబడులకి ఉత్ప్రేరకంగా ఉండాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకుంది. రెండవది 2050 నాటికి, 2050 నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అత్యంత ఇష్టమైన గ్లోబల్ డెస్టినేషన్ లాజిస్టిక్స్ హబ్ మరియు ఆగ్నేయ ఆసియా దేశాలకు భారత ముఖ ద్వారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెట్టుబడులకి అవతరించాలి 2050 నాటికని ఆంధ్రప్రదేశ్ తన లక్ష్యాన్ని నిర్ణయించుకుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అభివృద్ధి మండలి లేదా ఏపీఈడిబిగా పిలువబడే ఈ సంస్థ తన రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి 7 మిషన్లను, 5 గ్రిడ్లు, అలాగే 9 నమూనాలు, దాన్నే మనం పారాడిజమ్స్ అని పిలుస్తారు. అవి 9 ప్రకటించడం జరిగింది. మిషన్స్ పరంగా తీసుకుంటే ఒకటి అర్బన్ మిషన్, రెండవది ప్రైమరీ మిషన్, చాలా ఇంపార్టెంట్. మూడవది social empowerment mission, social empowerment mission. నాలుగవది ఇండస్ట్రీస్ మిషన్, ఇండస్ట్రీస్ మిషన్. ఐదవది ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్. ఆరవది సర్వీసెస్ మిషన్. ఏడవది skill development mission, skill development mission అని 7 మిషన్లని రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి ప్రకటించడం జరిగింది. అలాగే గ్రిడ్స్ తీసుకుంటే ఒకటవది రోడ్డు గ్రిడ్, రహదారి గ్రిడ్ అంటారు. రెండవది వాటర్ గ్రిడ్, నీటి గ్రిడ్. మూడవది పవర్ గ్రిడ్, విద్యుత్ గ్రిడ్ అంటారు. నాలుగవది ఫైబర్ గ్రిడ్. ఐదవది గ్యాస్ గ్రిడ్, గ్యాస్ గ్రిడ్. ఈ 5 గ్రిడ్లు రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి ప్రకటించడం జరిగింది. 9 మిషన్లు అన్నాం, సారీ 9 నమూనాలు అన్నాం. ఆ 9 నమూనాలు మోర్ ఓవర్ నవరత్నాలు. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ అమలు చేస్తున్న ఆ నవరత్నాలు కార్యక్రమాన్ని మోర్ ఓవర్ 9 నమూనాలుగా మనం ప్రకటించుకోవచ్చు. ఒకటి సోషల్ సేఫ్టీ నెట్, అంటే మనం పెన్షన్స్ ని చెప్పుకోవచ్చు. 2 హౌసింగ్ ఫర్ ఆల్, అందరికీ ఇల్లు. 3 quality health care for all, అందరికీ నాణ్యమైన వైద్యం, అది ఆరోగ్యశ్రీ. సపోర్ట్ టు ఫార్మర్స్, ఇది రైతు భరోసా, సపోర్ట్ టు ఫార్మర్స్.
ఐదవది ఉమెన్ ఎంపవర్మెంట్. అది అంగన్వాడీలు, సారీ, ఆ డ్వాక్రా సంఘాలకు కావచ్చు, 18 45 సంవత్సరాల వయసు వారికి ఇస్తున్నటువంటి రకరకాల కార్యక్రమాలు ఉమెన్ ఎంపవర్మెంట్. అలాగే రెడ్యూస్డ్ ఆల్కహాల్ కన్జంప్షన్ అంటే మద్యపాన నిషేధం, ఇరిగేషన్ డెవలప్మెంట్, అలాగే incentive to mother for child education, దీన్ని మనం సింపుల్గా అమ్మ ఒడి అని చెప్పవచ్చు. తొమ్మిదవది scholarships for the higher education. ఈ 9 పారాడిగ్మ్స్ లేదా నమూనాలుగా పిలువబడుతున్నాయి రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి. ఇవి ఆంధ్రప్రదేశ్ ఆర్థికాభివృద్ధి మండలి నిర్ణయించినటువంటి రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి 7 మిషన్లు, 5 గ్రిడ్లు, 9 నమూనాలు. చాలా చాలా ఇంపార్టెంట్. 2029 నాటికి ప్రభుత్వ ప్రైవేట్కి పెట్టుబడులకి అత్యంత ఇష్టమైన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండాలని, 2050 నాటికి లాజిస్టిక్స్ కానీ, ఆగ్నేయాసియా దేశాలకి లాజిస్టిక్స్ ద్వారంగా కానీ, ముఖద్వారంగా కానీ, గ్లోబల్ డెస్టినేషన్స్ పెట్టుబడులకి ఆంధ్రప్రదేశ్ ఉండాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.